Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈవేళ సోషల్ మీడియాలోకి వెళ్ళినా, యూట్యూబ్లోకి వెళ్ళినా యుద్ధం గురించిన పోస్టులు, యుద్ధం గురించిన వీడియోలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పోస్టులు పెడుతున్న వాళ్ళు, రకరకాల కామెంట్లు చేస్తున్న వాళ్ళు, వీడియోలు చేస్తున్న వాళ్ళు నిజంగా యుద్ధం గురించి అవగాహన ఉండే ఇవన్నీ పెడుతున్నారా అని చెప్పి అనుమానించాల్సిన స్థితి ఏర్పడుతుంది. యుద్ధం ప్రారంభించడం చాలా తేలిక, దాన్ని ముగించడం కష్టం అని చెప్పి గత వీడియోలోనే ఒక కామెంట్ చేశాను. ఈవేళ యుద్ధం గురించి చాలామంది అప్లోడ్ చేస్తున్న వీడియోలను గమనిస్తే సాధారణ జర్నలిస్టులతో చేస్తున్న ఇంటర్వ్యూలు, సామాన్య ప్రజలతో మమేకమై వాళ్ళ నుంచి సమాధానాలు రాబడుతూ పెడుతున్న వీడియోలు, వాళ్ళ సొంత జ్ఞానంతో చేస్తున్న వీడియోలు, యుద్ధం చెయ్యాలి తప్పదు అని చెప్పి ప్రభుత్వానికే సూచిస్తూ చేస్తున్న వీడియోలు అన్నీ పలు రకాల వీడియోలు కనిపిస్తున్నాయి. మనందరం భారతీయులం, మతాల సంగతి పక్కన పెడదాం. ముందుగా మనందరం భారతీయులు, ఆ తర్వాతే ఏ మతమైన. రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళుగా దేశం పట్ల భక్తి ఉండటం, గౌరవం ఉండడం ప్రతి ఒక్కరికి ఆవశ్యకం. అనివార్య పరిస్థితుల్లో ప్రభుత్వం యుద్ధానికి దిగితే సమర్థించాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద కూడా ఉంటుంది. మతం ప్రాతిపదికన యుద్ధం చేయాలని కోరడం ఏ రకంగానూ సమంజసం కాదు. అంటే మొన్న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఒక మతానికి చెందిన వాళ్ళు చేశారు కాబట్టి, ప్రత్యేకించి ఒక మతం మీద దాడి చేసి వాళ్ళని చంపారు కాబట్టి యుద్ధం అనివార్యంగా చెయ్యాలి అని చెప్పి చెప్పడం యుద్ధం గురించిన పూర్వాపరాలు, కష్ట నష్టాలు తెలియని వాళ్లే ఆ రకంగా చెప్తారని చెప్పి అనిపిస్తుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. యుద్ధం చెయ్యాలి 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 అని చెప్పి పదే పదే కోరుతున్న వాళ్ళు ఎవరు కూడా యుద్ధంలో పాల్గొరు. యుద్ధం చేసే వాళ్ళు ఎవరు కూడా యుద్ధం తప్పనిసరిగా రావాలని కోరుకోరు. ఈ రెండింటికి మధ్యన ఉన్న వైరుధ్యాన్ని మనం గుర్తించాలి. కొంతమంది చేస్తున్న వీడియోలు అయితే భారత్ ఆల్రెడీ యుద్ధాన్ని ప్రారంభించేసింది అని చెబుతుంటే, మరికొంతమంది అసలు ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేదే లేకుండా యుద్ధం చేసి దాన్ని నామరూపాలు లేకుండా చేయాలని కోరేవాళ్ళు మరికొందరు. ఇంకొందరైతే ఇదే తగిన సమయం, పీఓకేని మనం ఆక్రమించాలి అని చెప్పి సలహాలు ఇస్తున్నారు. మరికొందరైతే అసలు పాకిస్తాన్ బలం ఎంత, మన బలం ఎంత, మనం యుద్ధానికి దిగితే పాకిస్తాన్ని ఎన్ని రోజుల్లో మట్టి కరిపించవచ్చు అని చెప్పి లెక్కలు తీస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఇజ్రాయెల్ గాజా మీద ప్రారంభించిన యుద్ధాన్ని, లేదా గాజా నుంచి ఉగ్రవాదులు ఇజ్రాయెల్ మీద దాడి చేసిన నేపథ్యాన్ని, ఉక్రెయిన్ని కొద్ది రోజుల్లోనే మట్టి పరిపి మట్టి కరిపించి దారికి తేగలం అని చెప్పి రష్యా చేసిన దాడిని, ఆఫ్ఘనిస్తాన్లో మన పెత్తనం సాగుతుందని చెప్పి అగ్రరాజ్యాలు అక్కడికి వెళ్ళి దెబ్బతిన్న తీరుని అన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి. ముందుగా మనం పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నాము అంటే చిరకాల శత్రువైన చైనా దాని వెనక ఉంది అనే వాస్తవాన్ని కూడా మనం గుర్తించాలి. పాకిస్తాన్ సరిహద్దుల్లోనూ చైనా సరిహద్దుల్లోనూ ఏకకాలంలో సైన్యాన్ని మోహరించి ఎదుర్కోవడం ఏ మేరకు సాధ్యము పూర్తిస్థాయి యుద్ధం వస్తే అనేది కూడా ప్రధాన అంశమే. ఈవేళ ఉగ్రదాడిలో పహల్గాంలో ఒక ఇరవై ఆరు మందో ఇరవై ఎనిమిది మందో మరణించారని చెప్పి పూర్తి స్థాయి యుద్ధానికి వెళితే ఎన్ని వేల మంది సైనికులు మరణించే అవకాశం ఉంటుంది. నీతి తప్పిన వాళ్ళు దాడి చేస్తే ఎన్ని వేల మంది పౌరులు మరణించే అవకాశం ఉంటుంది అనే లెక్కలు ఎవరైనా తీస్తున్నారా? ఇవేమీ పట్టించుకోకుండా పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా ప్రపంచ పటంలో లేకుండా చేయాలి అని చెప్పి నినదించటం దేశభక్తిని చాటుకునే రీతిలో ఉంటుందని భావించవచ్చు తప్ప నిజానికి దేశభక్తి ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ రకమైన ప్రకటనలు చేయరు. ఎందుకు అంటే పూర్తి స్థాయి యుద్ధం ప్రారంభిస్తే ప్రతి దేశము కూడా లక్షల కోట్ల రూపాయలని యుద్ధం మీద వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. యుద్ధం కారణంగా ఏర్పడినటువంటి నష్టాన్ని లేదా విధ్వంసాన్ని పూరించుకోవాలంటే మళ్ళీ లక్షల కోట్లు ఖర్చు అవుతాయని చెప్పి గుర్తుంచుకోవాలి. పది పదిహేను రోజుల్లో ఉక్రెయిన్ని మట్టి కరిపించగలమని చెప్పి రష్యా యుద్ధానికి దిగితే మూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా అక్కడ యుద్ధం ఒక కొలిక్కి రాలేదు. ఎందుకో మనందరికీ తెలుసు. ఉక్రెయిన్ వెనకాల కొన్ని దేశాలు పరోక్షంగాను కొన్ని దేశాలు ప్రత్యక్షంగాను పాల్గొన్నాయి. ఈవేళ ప్రపంచం తీరుతెన్నులను పరిశీలిస్తే ఏ రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చినప్పటికీ కూడా కొన్ని దేశాలు ఒక పక్షం వైపున, మరికొన్ని దేశాలు ఇంకో పక్షం వైపున నిలబడే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా మనం గుర్తించాలి.
నిజంగా మిలిటరీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ పనిచేస్తున్న వాళ్ళ కుటుంబాలు, అంటే ఆ కుటుంబాల సభ్యులు యుద్ధాన్ని మనస్ఫూర్తిగా కోరుకోగలరా? ఎప్పుడైనా ఈ ప్రశ్న మీరు వేసుకున్నారు? మనం యుద్ధంలో పాల్గొనాల్సి వస్తే యుద్ధం చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి అనే స్లోగన్స్ మనం ఇవ్వము. ఎప్పుడైనా పూర్తి స్థాయి యుద్ధం కంటే పరిమిత యుద్ధంతో మనం సాధించగల ప్రయోజనాలు ఏమిటి అని ఆలోచించుకోవడం మంచిది. యుద్ధానికి పోవడం కంటే ఈవేళ అంతర్జాతీయ వాణిజ్య సంబంధాలు విస్తృతంగా పెరిగినటువంటి దశలో వాణిజ్యపరమైన యుద్ధం ప్రకటించడం లేదా నదీ జలాల విషయంలో యుద్ధం ప్రకటించడం కాస్త తెలివైన నిర్ణయం అనిపించుకుంటుంది. ప్రపంచ దేశాలను ఒప్పించగలిగితే నదీ జలాల విషయంలోనే కాకుండా వాణిజ్యపరంగా కూడా పాకిస్తాన్ని ఎదుర్కొని సంక్లిష్ట స్థితికి నెట్టే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. యుద్ధం అన్నిటికీ పరిష్కారం కాదు. యుద్ధం ఎప్పుడూ కూడా విధ్వంసాలతోనే ముగుస్తుంది. నిజంగా యుద్ధంలో గెలిచినప్పటికీ కూడా ఏదో సామెత చెప్పినట్టుగా కోర్టు కేసులో గెలిచిన వాడు ఇంటికొచ్చి ఏడిస్తే ఓడినవాడు కోర్టులోనే ఏడిచాడని సామెత ఉంది. యుద్ధంలో గెలిచిన వాళ్ళ పరిస్థితి కూడా అదే. యుద్ధంలో తీవ్రంగా నష్టపోయిన వాళ్ళు ఉంటారు, పరిమితంగా నష్టపోయిన వాళ్ళు ఉంటారు తప్ప నిజమైన విజేతలు ఉండరు. ఇది వాస్తవిక దృక్పథం. అవునో కాదో చెలరేగిపోయి యుద్ధాల మీద రకరకాల వీడియోలు చేస్తున్నటువంటి మిత్రులు, ముఖ్యంగా భారతీయ మిత్రులు గమనించాల్సిందిగా కోరుతున్నాను. మొన్న దాడి చేసిన మతానికి చెందిన వాళ్ళు కూడా ఆ ఉగ్రదాడిని ఖండిస్తున్నారు. ఖండించక తప్పని పరిస్థితి. అయినప్పటికీ ఇవాళకి మన దేశంలో పాకిస్తాన్కి మనకి క్రికెట్ పోటీ జరుగుతుంటే పాకిస్తాన్ గెలవాలని కోరుకునే వాళ్ళు ఇవాళకి ఉన్నారన్నది ఒక చేదు వాస్తవం. దీనంతటికీ కారణం ఏమిటి? మత పిచ్చే. ఆ మతం వాళ్ళ పీచమనచాలని కోరడానికి కూడా కారణం మత పిచ్చే. నా మతం మీద దాడి జరిగింది అనే భావన కారణంగా యుద్ధం చేయాలని కోరడం ఏమాత్రమో సమంజసం కాదు. మన దేశానికి తీరని అవమానం జరిగింది, మన దేశ గౌరవం పోయింది, మన దేశ రక్షణ బాధ్యతని తప్పనిసరిగా పట్టించుకోవాల్సినటువంటి స్థితి ఏర్పడింది అన్న స్థితిలోనే యుద్ధానికి పోవాలి. పోవాలా లేదా అన్నది ప్రభుత్వం తీసుకునే నిర్ణయం. మనం తీసుకునే నిర్ణయమో మనం ఎగదోసి తీసుకునేలా చేసే నిర్ణయమో కాదది.
యుద్ధం అనివార్యమైతే తప్పనిసరిగా యుద్ధాన్ని ప్రోత్సహిద్దాం. అనివార్యం కాకుండా ఇతర మార్గాల్లో యుద్ధం చేయడానికి అవకాశం ఉంటే తీవ్ర ప్రాణ నష్టం, తీవ్ర ఆస్తి నష్టం జరగకుండా ఎన్ని విధాలుగా వీలుంటే అన్ని విధాలుగా పాకిస్తాన్ మూలాలని దెబ్బకొట్టేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరడం సమంజసం అని చెప్పి నేను భావిస్తున్నాను. అవునో కాదో ఆలోచించండి. దయచేసి మతం నుంచి బయటకు వచ్చి దేశం గురించి ఆలోచించేవాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు ఈ కోణంలో ఆలోచిస్తారని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.